సుకన్య, సుకు, ఎక్కడున్నావు?
ఏంటండి ఏంటండి ఎప్పుడు చూసినా అలా అరుస్తూ ఉంటారు?
నా అరుపులో వినిపిస్తాయి నీకు ఎప్పుడు. సర్లే కానీ ఈ డబ్బులు జాగ్రత్త పెట్టు, వేరే వాళ్ళకి ఇవ్వాలి. తమ్ముడు లేచాడా?
ఏంటి అప్పుడే? రాత్రంతా ఊరు మీద బలాదూరు తిరిగి నైట్ వచ్చి పడుకుంటే ఇంకెక్కడ లెగిస్తాడు?
ఇంకీడు మారట్లే, ఎప్పుడు బాధ్యత వస్తుందో వీడికి.
ఎవరిని మరిది గారు పొద్దున్నే తిడుతున్నారు?
ఇంకెవరినక్క, మా మరిదిని. నువ్వురా. అదిగో లేచాడు బాబు.
చెల్లి, నాకు కొంచెం డబ్బులు అవసరమై నేను నీ దగ్గరకు వచ్చాను రా. 3 డేస్లో అరేంజ్ చేసేస్తాను రా. లేవనుకురా ప్లీజ్.
అక్క, నా దగ్గర.
ప్లీజ్ రా, కాదనుకురా. మళ్ళీ నీకు 3 డేస్లో ఇచ్చేస్తాను.
సరే ఆగు. ఇదిగో అక్క, 3 డేస్లో తిరిగి ఇచ్చేసేయాలి.
తప్పకుండా రా, 3 డేస్లో ఇచ్చేస్తాను.
హలో అక్క, 3 రోజుల్లో డబ్బులు తిరిగిస్తానని తీసుకెళ్ళావు. మా ఆయన అడిగితే నేనేం సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు.
చెల్లి, నీకే ఇచ్చేద్దాం అనుకున్నాను రా. ఈలోపు మీ తాగుబోతు బావా పట్టుకొని వెళ్ళిపోయాడు రా.
డబ్బులు ఎప్పుడు ఇస్తావు?
నువ్వే ఏదో విధంగా అడ్జస్ట్ అయిపోరా.
అక్క అది కాదక్కా.
రే డబ్బులే కదా, తీసుకొస్తున్నా, వచ్చేస్తున్నా. సుకు, మొన్న డబ్బులు ఇచ్చా కదా, తీసుకురా.
ఏవండి?
వెళ్ళి తీసుకురా, టైం అవుతుంది. ఏంటి?
అది
అన్నయ్య, నాకు డబ్బులు అవసరం అయితే టీవీ దగ్గర ఉంటే నేనే తీసుకున్నాను.
నాకు ఆ డబ్బులు చాలా అవసరం. జులాగడమే అనుకున్నాను నేను, దొంగగా కూడా మారిపోయావు నువ్వు. అసలు నిన్ను కాదురా, నిన్ను నా దగ్గర వదిలిపోయిన అమ్మా నాన్నని అనాలి. ఛే!
రాజు, తప్పు నేను చేస్తే నింద నీ మీద ఎందుకు వేసుకున్నావు?
నేను తీసుకున్నానంటే అన్నీ నన్ను కొట్టాడు. అదే మీ అక్కకి ఇచ్చారని తెలిస్తే మీ ఇద్దరి మధ్యన గొడవలు అవుతాయి. అది నాకు ఇష్టం లేదు వదిన. మీరు నన్ను తిట్టినా కొట్టినా అన్నీ మీరే. మీలోనే అమ్మా నాన్నని చూసుకుంటున్నాను వదిన. అలాంటిది అమ్మ కష్టం వచ్చిందంటే కాపాడుకోను.
ఇంత మంచివాడిని తప్పుగా అర్థం చేసుకున్నా, నన్ను క్షమించు.
అయ్యో వదిన, దానికే ఉంది.